పల్లారు జిల్లా దేవదాయ శాఖలో పర్యవేక్షణ గాడి తప్పింది జిల్లాలో మొత్తం తొమ్మిది వందల డెబ్బై ఏడు ఆలయాలు ఉండగా ఆరు వందల ముప్పై మూడుకే ఆస్తుల రిజిస్ట్రేషన్లు ఉన్నాయి మూడు వందల నలభై నాలుగు ఆలయాలకు ఇప్పటి వరకు ఆస్తుల రిజిస్ట్రేషన్లు తయారు చేయకపోవటం అధికార నిర్లక్ష్యానికి నిదర్శనం రిజిస్టర్లు తయారు చేస్తే భూముల స్థలాల వివరాలు అందుబాటులో ఉంటాయి అవి అన్ని వివాదాలు ఏర్పడినప్పుడు న్యాయస్థానాలకు వెళ్లిన నలభై మూడు ప్రాపర్టీ రిజిస్ట్రేషన్లు అత్యంత కీలకం పల్నాడు జిల్లా దేవాదాయ శాఖలో పర్యవేక్షణ గాడి తప్పింది జిల్లాలో మొత్తం తొమ్మిది వందల ఏడు ఆలయాలు ఉండగా ఆరు వందల ముప్పై మూడు కే ఆస్తుల రిజిస్టర్లు ఉన్నాయి మూడు వందల నలభై నాలుగు ఆలయాలకు ఇప్పటి వరకు ఆస్తుల రికార్డులు తయారు చేయకపోవడం అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనం రిజిస్టర్లు తయారు చేస్తే భూములు స్థలాల వివరాలు అందుబాటులో ఉంటాయి అవి అన్యాక్రాంతమైన వివాదాలు ఏర్పడినప్పుడు న్యాయస్థానాలకు వెళ్ళిన నలభై మూడు ప్రాపర్టీ రిజిస్టర్ అత్యంత కీలకం దేవాదాయ శాఖ పరిధిలో ఉంటూ ట్రస్టీలు సత్రాలు ధార్మిక సంస్థలు నిర్వహించే ఆలయాల పరిధిలో నలభై మూడు ప్రాపర్టీ రిజిస్టర్ లేనివి ఎక్కువగా ఉన్నాయి గతంలో చెప్పిన ఆయా అధికారులు ఆస్తుల వివరాలు సేకరించకపోలేరు మాచెల్ల నరసరావుపేట పిడుగురాళ్ళ తదితర పట్టణాల్లో విలువైన ఆస్తులున్న పర్యవేక్షణ కొరబడింది జిల్లాలో వివిధ ఆలయాలకు దాతలు భూములను కేటాయించి సేవలు అందించేలా లక్ష్యాలను నిర్దేశించారు కాలక్రమంలో అవి దేవాదాయ శాఖ పరిధిలోకి వచ్చిన సరైన పర్యవేక్షణ లేకపోవటంతో ఆస్తులు అన్యాక్రాంతమై దాతల ఆశయాలు నెరవేరడం లేదు ఆలయాలు సత్రాల నిర్వహణ మాత్రం ట్రస్టీల ఆధ్వర్యంలో ఉండటం ఆస్తుల వివరాలు తెలియజేయటానికి కొందరు నిరాకరించటంతో ఆస్తుల వివరాల రిజిస్టర్లు అందుబాటులో లేకుండా పోయాయి అధికారులు సైతం వివరాలు లేవని మిన్నగుండిపోయారు కొన్ని చోట్ల ట్రస్టీలతో కుమ్మక్కైన అధికారులు ఆస్తుల ఆలయాలు చెందకుండా చేస్తున్న సందర్భాలున్నాయి ఈ నేపథ్యంలో విఆర్వో సర్పంచి మాజీ సర్పంచి ధర్మకర్తలు మాజీ ధర్మకర్తలు ఆలయ అర్చకులు మాజీ అర్చకులు గ్రామ పెద్దలు ఇతరుల ద్వారా తెలుసుకుని ఆలయ ఆస్తుల వివరాలు సేకరించాలని ఉన్నతాధికారులు క్షేత్రస్థాయి యంత్రాంగానికి దిశానిర్దేశం చేశారు అప్పటికి వివరాలు తెలియని పక్షంలో రిజిస్ట్రేషన్ రెవెన్యూ పంచాయతీరాజ్ అధికారుల సహకారం తీసుకోవడం ఆర్డీఐ ద్వారా దరఖాస్తు చేసి వివరాలు సేకరించాలని ఆదేశించారు జిల్లాలో ఆలయ భూములు స్థలాలు అన్యాక్రాంతమైనట్లు గుర్తించారు ారు ఇలాంటి వివరాలని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లి పరిరక్షణకు చర్యలు తీసుకునేందుకు ప్రణాళికతో ముందుకెళ్లాల్సి ఉంది కొన్ని ఆలయాలకు వందల ఎకరాల ఆస్తులున్న ఆదాయం అంతంత మాత్రంగానే ఉంటుంది కారంపూడి మండలం సింగరుంట్ల లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వందల ఉన్న ఆశించిన స్థాయిలో ఆదాయం సమకూరటం లేదు చిలకలూరిపేట మండలం కొమరవల్లిపాడులో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి ఉన్న నూట ఎనభై నాలుగు పాయింట్ యాభై ఆరు ఎకరాలకు సంబంధించిన విచారణ ఆర్డీఓ వద్ద పెండింగ్లో ఉంది ఇదే గ్రామంలో ఆంజనేయ స్వామి పదకొండు ఎకరాల వ్యవసాయ భూమి ఖాళీ స్థలం లీజుకు ఇచ్చే విషయం అపరిష్కృతంగా ఉంది అమరావతి మండలం వైకుంఠపురంలో వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఉన్న ఏడు వందల నలభై మూడు పాయింట్ పద్నాలుగు ఎకరాల భూమికి సంబంధించి ఆర్డీఓ వద్ద అప్పీలు పెండింగ్ లో ఉన్నాయి ఇప్పటికైనా జిల్లా దేవాదాయ శాఖాధికారి ఆలయ భూములు ఆస్తుల పరిరక్షణపై దృష్టి సారించాల్సి ఉంది శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ

గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది మా ప్రత్యేకతలు హాట్ హాట్ గా వేడి వేడిగా గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన తల వంట మాస్టార్ చేత తయారు చేయబడను వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్ తో చికెన్ బిర్యానీ చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును చికెన్ ఆంధ్రమాత గోంగూర గారె సాంబార్ గడ్డ గడ్డపెరుగు చట్నీ బ్రెడ్ హల్వా అందించబడును రుచికరమైన వంటలు మా ప్రత్యేకత కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును శ్రీ లక్ష్మి అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర ఒరిజినల్ బీపీటీ రైస్ తో తయారు చేసిన భోజనం బజ్జీ నాలుగు రుచికరమైన కర్రీస్ అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు చింతచారు సాంబార్ రుచికరమైన పాయసం గడ్డ పెరుగు అనుభవజ్ఞులైన వంట మాస్టర్ తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును ఒరిజినల్ బిపిటి రైస్ తో రుచికరమైన మూడు కర్రీస్ సాంబార్ గడ్డ పెరుగు సెవెంటీ ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించడం మా ప్రత్యేకత విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును శ్రీ లక్ష్మి అన్నపూర్ణ కేటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును వివాహాలు శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును నేడే వేయించేయండి మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి శ్రీ లక్ష్మి అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ధర్మవరం రోడ్ దుర్గి మండలం ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు సంప్రదించవలసిన వారు ఎయిట్ ఫైవ్ డబల్ టూ నైన్ త్రీ ఫైవ్ టూ జీరో నైన్ మరొక నెంబర్ నైన్ సెవెన్ జీరో ఫోర్ నైన్ జీరో ఫైవ్ టూ జీరో నైన్ మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల రింగ్ రోడ్ సెంటర్ సాగర్ రోడ్ మా వద్ద అత్యంత అనుభుజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండిచే వైద్య సేవలు అందించబడును మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడను మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు ఫార్మసీ ఎన్ఐసియు ఫోటోథెరపీ సిపిఆర్పి వార్మర్ మిషనర్ల వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు మూర్చి వ్యాధి ఎదుగుదల లేకపోవడం మలేరియా టైఫాయిడ్ డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స సీజనల్ ఆరోగ్య సమస్యలు షుగర్ బీపీ మరియు థైరాయిడ్ ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును మా వైద్యశాలలో ఇరవై గంటల సేవలు అందించబడును సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ మరొక నెంబర్ డబల్ సెవెన్ ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల ఆర్ఆర్ హాస్పిటల్ మాచర్ల రింగ్ రోడ్ సెంటర్ సాగర్ రోడ్ మాచర్ల ప్రజలకు శుభ వార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్ లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ஆர்தோபெடிக்ஸ் பாலிட்ராமா ஓபிஎஸ் அண்ட் கைனாலஜி பீடிட்ரிக்ஸ் பாத்தாலஜி சிடி ஸ்கேன் எக்ஸரே லாப்லோ பாட்டு அம்புலென்ஸ் பார்மசி சௌகர் கலது மேனேஜ்மெண்ட் டாக்டர் கோனுகுண்ட் நாப்தியாலஜிஸ் டாக்டர் டாக்டர் கோனுகுண்ட் சாய் சுஷ்மா எம்பிபிஎஸ் கைனாலஜி నీటి కష్టం సాగుకు ఆధారం లేక ఆందోళన భూగర్భ జలం కోసం మీ అన్వేషణకు మాటిస్తోందా మీ కష్టాన్ని తీర్చే పరిష్కారం ఒక్కటి పల్నాడు బోర్వెల్స్ శ్రీ పొట్లపాటి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో నమ్మకానికి నాణ్యతకు నిదర్శనం మా వద్ద ఆరున్నర మరియు ఏడంగుళాల బోర్లను సరికొత్త టెక్నాలజీతో సరసమైన ధరలకే వేయబడును అలాగే నాణ్యమైన బోర్ కేసింగ్ పైపులు కూడా లభించును నాణ్యతలో రాజీ లేదు మీ సమయం వృధా కాదు వేగంగా పక్కాగా బోర్ వేయాలంటే పల్నాడు బోర్వెల్స్ ని సంప్రదించండి పాత బోర్లు ప్లషింగ్ చేయబడును మీ నీటి సమస్యకు శాశ్వత పరిష్కారం ఇప్పుడే ఆర్డర్ చేయండి నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ జీరో టూ త్రీ ఎయిట్ టూ ఎయిట్ నైన్ సెవెన్ జీరో డబల్ ఫోర్ త్రీ వన్ టూ ఫైవ్ టూ ఫైవ్నామా కేర్ కాలేజ్ పక్కన శ్రీశైలం రోడ్ మాచర్ల ఫైవ్ డబల్ టూ ఫోర్ టూ సిక్స్ పల్నాడు జిల్లా పల్నాడు బోర్వెల్స్ మీ నమ్మకమైన నీటి భాగస్వామి మాచల్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త హనుమాన్ మెడికల్ హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ దగ్గర మాచల్ల పది సంవత్సరాలు అనుభవం కలిగి మెడికల్ ప్రాక్టీషనల్ నరసింహారెడ్డి ఆధ్వర్యంలో హనుమాన్ క్లినిక్లో ఇరవై నాలుగు గంటలు డాక్టర్లచే వైద్యం అందించబడును జ్వరం తలనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి మొదలగు సమస్యలకు వైద్యం అందించబడును రాలేని వారి కోసం ఫ్రీగా హోమ్ డెలివరీ ద్వారా చికిత్స అందించి మందులు ఇవ్వబడును అత్యంత అనుభవజ్ఞులైన డాక్టర్లచే మా క్లినిక్లో వైద్య పరీక్షలు చేయబడును ఇరవై నాలుగు గంటలు డాక్టర్లు అందుబాటులో కలరు సంప్రదించవలసిన వారు హనుమాన్ మెడికల్ నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ వద్ద మాచల్ల సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ ఫోర్ నైన్ ఫోర్ జీరో సెవెన్ సిక్స్ జీరో నైన్ వన్ ప్రొపరైటర్ నరసింహారెడ్డి మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త గ్రామీణ హోమ్ ఫుడ్స్ గ్రామీణ హోమ్ ఫుడ్స్ మాచెర్ల నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ పబ్లిక్ స్కూల్ దగ్గర మాచెర్ల మా వద్ద టైగర్ రొయ్య పచ్చళ్ళు మటన్ బోటి పచ్చళ్ళు మటన్ పచ్చడి చికెన్ పచ్చడి బోన్స్ చికెన్ పచ్చడి చేప మెత్తళ్ళ పచ్చడి చేప పచ్చడి మొదలైన పచ్చళ్ళు లభించును మా వద్ద నాన్ వెజ్ పచ్చళ్ళే కాదు వెజిటబుల్ పచ్చళ్ళు కూడా లభించును చింతకాయ పచ్చడి గోంగూర పచ్చడి టమాటో పచ్చడి మామిడికాయ పచ్చడి వంకాయ పచ్చడి మునక్కాయ పచ్చడి అల్లం పచ్చడి వెల్లుల్లి పచ్చడి పండుమిర్చి పచ్చడి ఉసిరికాయ పచ్చడి నిమ్మకాయ పచ్చడి పలు పచ్చళ్ళు మా వద్ద లభించును అంతేకాకుండా కారం పొడి కూడా లభించును ఇడ్లీ నల్లకారం చింతాకు కారం కందిపొడి కారం కొబ్బరి కారం కరివేపాకు కారం మాడిచిన కారం మొదలగు కారం పొడులు మా వద్ద లభించును అలాగే మా వద్ద స్వీట్స్ కూడా లభించును పూతరేకులు బర్ఫీ సీడ్స్ సున్నుండలు కజ్జికాయలు అరిసెలు గవ్వలు క్యారెట్ హల్వా చిక్కీలు శనగపప్పు లడ్డు నూగుల లడ్డు షుగర్ పేషెంట్ల కోసం స్పెషల్ రాగి లడ్డూలు రాగి సున్నండలో జొన్న లడ్డు లభించును మా వద్ద కారం ఐటెమ్స్ కారం బూంది చక్రాలు చిప్స్ సన్న చక్రాలు పల్లీలు బఠానీలు ఆకుపకోడి చెక్క పకోడి మా వద్ద లభించును వెయ్యి రూపాయల విలువగల వస్తువులను కొనుగోలు చేసిన వారికి ఫ్రీగా హోమ్ డెలివరీ కలదు సంప్రదించవలసిన వారు గ్రామీణ హోమ్ ఫుడ్స్ నెహ్రూ నగర్ రెండవ లైన్ వైట్ ఫీల్డ్ స్కూల్ ఎదురు మార్చల్లా ప్రోప్ రైటర్ చిట్టి నాగయ్య చౌదరి సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ వన్ సెవెన్ టూ త్రీ ఫైవ్ టూ సెవెన్ మరొక నెంబర్ సెవెన్ డబల్ నైన్ సెవెన్ ఫైవ్ నైన్ వన్ డబల్ నైన్ సెవెన్